ఆయన వచ్చేది, పెద్దమ్మ ప్రార్థనకు రా, ప్రార్థనకు రా, ఏం అన్ని పెళ్ళిళ్ళు పేరంటాలు అన్నీ చేసినావు పిల్లలకు, నువ్వు ఏమి ఈ వయసులో నువ్వు ప్రార్థనకు రా అంటే, ఆడ సీను వాళ్ళ ఇంట్లో ప్రార్థన పెట్టుకొని చర్చి గిర్చి లేదు. లేకోకుండా అంటే ఆడ ప్రార్థనకు పోతాను. పోతా అంటే నేను పోయేది, ప్రార్థన చేసుకునేది, పోయేది, ప్రార్థన చేసుకునేది, ఇంటికి వచ్చేది. మా పిల్లలు, మన దేవుడు గొప్ప దేవుడు గురప్ప స్వామి, ఆయనకు మించిన దేవుడు ఎవరుండారని నువ్వు పోతావు, అందరూ మమ్మల్ని ఎగతాళి చేస్తాండారు, మాదిగోళ్ళ దేవుడు, మాదిగోళ్ళు, మీరు మాలోళ్ళు అంటాండారు మమ్మల్ని అంటే, అంటే కదా మాదిగోళ్ళమే అని చెప్పు, ఏం చిన్నతనం లేదు, ఆయన గొప్ప దేవుడు నైనా, ఆయన మాదిగోళ్ళకు మాలోళ్ళకు ఫస్ట్ మనకే వచ్చింది, ఆయా యాదవులకే వచ్చినాడు ఆ దేవుడు. మాదిగోళ్ళకు మాలోళ్ళకు రాలే. ఏమంటే మన వాళ్ళు పోగొట్టి ఆయన విడిచిపెట్టేసినారు, వాళ్ళు ఏమో ఎన్నుకున్నారు, వాళ్ళ పక్షమున దేవుడు ఉన్నాడు నాయన, మనం పోతే మన పక్షమున దేవుడు ఉంటాడు ఎప్పటికీ అని చెప్పేదాన్ని. అట్లా పోంగా పోంగా అందరినీ ఊరంతా తిరిగేది, అందరినీ ప్రార్థనకు తొడకపోయేది. ఆమె సావు బతుకల్లో ఉన్నది. తొడుకొని రోజు పోయేది, ప్రార్థన చేసేది, వచ్చేది. రోజు పోయేది, ప్రార్థన చేసి వచ్చి ఒక రవ్వ తెప్పరిల్లుకున్నాక చర్చి కాడికి తొడకపోయేది, చర్చిలో కూకోబెట్టేది, ప్రార్థన చేసేది నేను. అట్లా జరుగుతానింది. అట్లా ఈ సుబ్బరాయన కొడుకును గుడక, సుబ్బయ్య గుడక, ఆయన సావు బతుకల్లో హైదరాబాద్లో ఉన్నాడు. ఉంటే కారు ఇంటికి వేసుకొని పొమ్మని చెప్పినారు. ఇంటికి వేసుకొని వచ్చినారు. నేను ప్రార్థన చేసుకుంటా అంటే దేవుడు నాకు పేరు వేపించినాడు, అమ్మా బైబిల్ ఎత్తుకొని పేషెంట్ దగ్గరికి పో అని. నేను ప్రార్థన లేచిపోయి తగ్గుకు దిగితే ముగ్గురు ఉన్నారు పేషెంట్లు. ఏంది ప్రభా, ఎక్కడ పోదు నేను, ముగ్గురు పేషెంట్లు ఉండారే అని తగ్గుకు తాపలు దిగిన. దిగితే వాళ్ళ ఇంటి తింటే చెవు దొరికింది. పోయినా ప్రార్థన చేస్తా అంటే ఆడ మిద్దెత్తు మంట లేసింది మంచం చుట్టూరు. ప్రార్థనలో మంచం చుట్టూరు మిద్దెత్తు మంట లేసింది. లేచే ఆమె అప్పుడు వచ్చి చెప్పిన వాళ్ళందరూ ఏడ్చడము పోతాన్నారు, ఏడ్చడము పోతాన్నారు. నైనా సుబ్బయ్య, ఏడ్చామని వాళ్ళతో నువ్వు పెట్టుకోవద్దు, నీకు 100 ఏండ్ల ఆయుష్ ఉంది, నీకు 100 ఏండ్ల ఆయుష్ పోసినాడు దేవుడు, నీ చుట్టూరు మంచం చుట్టూరు అగ్ని కంచె వేసినాడు నాయనా, నీవేం భయపడొద్దని చెప్తాను నేను. అట్లా చెప్పి వచ్చిన. అట్లా నా వయసులోనంతా నేను అట్నే ఎవరు పొగవాళ్ళు కానీ లే, వాళ్ళు బాగలేదంటే పోయి ప్రార్థన చేసి వచ్చేదాన్ని. అట్లా ప్రార్థన చేస్తాను. ఊరంతా నేమో తిరిగేది, అమ్మ పదం రండి, మందిరానికి పదం రండి. అచ్చమ్మ ఏమనింది, నువ్వు చెడిపోయింది కాక మా పిల్లలను మమ్మల్ని చెడ్డమని పిలిచని వచ్చినావా అనింది. అట్టాటి అచ్చమ్మ ఈ పొద్దు ముందు దేవుని కాడ ముందు కోపలు ఆమె ఉంది. అట్లా అన్ని కార్యాలని, గొప్ప గొప్ప కార్యాలని చేసినాడు దేవుడు. నేను మా పిల్లలు నేను ఎంత చెప్పినా కానీ, నువ్వు పోతాండావు, నువ్వు మచ్చులు చెప్తాంటావు, మాకు ఏ దేవుడు మన గురప్ప స్వామి కంటే మించిన దేవుడు లేదనేది నా మాట వినడం లేదు. అయితే వాళ్ళకి ఏ ఆపత్తి వచ్చినా కానీ దేవుడు ఆదుకుంటున్నాడు. నా వలన దేవుడు ఆదుకుంటున్నాడు ఏ ఆపత్తి వచ్చినా.
ఆబ్సెంట్లలో నా మనవడు పోయి వెంకటాపురం నీళ్ళు పోయినాడు పోక వాళ్ళ పెండు పిలిచినాడని పోట్ల గుత్తి పోతే గన్నల కాడ ఈ ఆట గుద్దింది బండి, పెద్ద బండి తీసుకొని తెచ్చుకొని 2 నెలలు అయింది బండి తెచ్చుకొని. ఆ గుద్దే అలాగా బండి ఇడిచిపెట్టేసినాడు. ముందు పక్క డూమ్ పగిలిపోయింది. అది చూసి మా కొడుకు, నా కొడుకు ఏడున్నాడని ఏడుస్తున్నాడు. మేమందరం ఏడ్చుకుంటున్నాం. అక్కడ నుండి ట్రాక్టర్ వచ్చింది. వాని ఆనపడ కింద పడిన వాడు నజ్జి నజ్జి అయిపో. వాని ఆడపడగా వచ్చి టైర్ ఆట ట్రాక్టర్ గాని ఇరిగి అంత దూరాన్ని పోయి ఆఫ్ అయిపోయింది. నా మనవని దేవుడు అచ్చాల పైన ఎత్తినాడు. ఎత్తి నా మనవనికి ఏ హాని కలక్కోకుండా కాచి కాపాడిన దేవుడు యేసు ప్రభు. గొప్ప దేవుడు ఆయన. ఆయనకు మించిన దేవుడు ఏ దేవుడు లేడు. కలియుగంలోనే లేడు దేవుడు. ఆయనకు మించిన దేవుడు. ఎన్నెన్నో కార్యాలు చేసినాడు నా వలన దేవుడు. ఎవరైనా కానీ బాగాలేదంటే వాళ్ళు పిలిచకున్నా వాళ్ళ ఇళ్ళ కాడికి పోయి నేను ప్రార్థన చేసేదాన్ని. అటువంటి దాన్ని నేను. నాకు కుసిద్ధం లేదు, కుళ్ళు లేదు, ఏం లేదు. నాకు సర్వము ఒకటే అనుకున్నా నేను. నన్నేమో నా బిడ్డలను, నా కొడుకులను కాపాడుతున్నాడు దేవుడు. అయితే వాళ్ళు మాత్రము నమ్మలే, వాళ్ళు నమ్మలే, వాళ్ళు నన్ను తృణీకరించుతున్నారు. నువ్వు మాతో కూర్చోబెట్టించుకునేది లేదు నీకు, యేసు ప్రభు పెడతాడు పో నీకు అంటే, యేసు ప్రభు పెడతాడని ఇప్పుడు నాకు 91 సంవత్సరం వయసుంది. అయినా నేను బట్టలు ఉతుక్కుంటానా, అన్నం చేసుకుంటాడా, కసువులు దొబ్బుకుంటాడా, స్నానం చేసుకుంటాడా, అన్నీ నేను నా నీళ్ళు ఎత్తుకొచ్చుకుంటానా, పుల్లలు ఏరకచ్చుకుంటాడా, నా పనేమో నేను చేసుకుంటాడా. అయితే ఒక్క కొడుకు పెట్టలేదని దూషించాలే, ఒక్క కొడుకు నేను దుర్మార్గంగా మాట్లాడాలే. కానీ వాళ్ళు తెలుసుకోలేకుండా ఉండారు. ఎప్పుడు తెలుసుకుంటారో, ఎప్పుడు దేవుని సన్నిధానానికి వచ్చారో, నేను మరణం చెందక తలికి నా కుటుంబాలన్నీ దేవుని దగ్గరికి రావాలని నా కోరిక ఉంది. అయినా దేవుడు ఎట్లా చేస్తాడో ఏమో అది నాకు తెలియదు. నేను మరణం చెందేంత వరకు నేనేమో ఆయనను విడిచిపెట్టను. ఆయన నన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. నేను ఒంటరితనంగా ఉండంగా ఏకోజామున లేపుతాడు నన్ను, 2కు లేపుతాడు. ఆమె ప్రార్థన చేస్తా అంటే ఏమో మితం లేకుండా ప్రార్థన చేస్తా. అయితే ఆయన ఎట్ట చేస్తానో నేను ఏమో నాకే తెలియదు. నేను ఆ ప్రార్థన ఎట్ట చేస్తానో ఏమో నాకే తెలియదు. అట్లా ఇప్పుడు మెలకువ వచ్చేప్పుడు లేచి నేను ప్రార్థన చేసుకునేదాన్ని. దేవుడు నన్ను ఏ టయాన లేపుతాడో, ఏ టయాన ప్రార్థన చేపించాడో, ఏ టయాన నన్ను వాడుకుంటాడో అది నాకే తెలియదు. నేను అట్లా లేచి ప్రార్థన చేసుకునేదాన్ని. గ్రామంలో ప్రతి ఒక్క కుటుంబాలను ప్రార్థన చేస్తా. గ్రామానంతా దీవించమని అడుగుతా. గ్రామంలో నీ సన్నిధానానికి నడుపుకోనైనా, నీ సన్నిధి ప్రతి ఒక్క కుటుంబము, గ్రామంలో ప్రతి ఒక్క ఇంటిని దర్శించు, ప్రతి ఒక్క కుటుంబాన్ని నీ సన్నిధానానికి నడిపించుకోమని ప్రార్థన చేస్తా, అడుగుతాంట దేవుని నేను. దేవుడు నాకు చేయి ఇరిగింది. ఇరిగితే అనేకంగా ఏడ్చుకొని బాధపడతాండా. అయితే ఏ కొడుకు నీ దేవుడు పెడతాడులే అని కోడళ్ళు మునగానే నన్ను మాట్లాడుతాండారు. మాట్లాడుకోలే, మీ పాప పుణ్యం మీదే. మీరు ఎన్ని తిట్టినా కానీ మీది మీకే మా, నాకేం లేదు. నన్ను దేవుడు హెచ్చింపులో పెడతారు మీరు సాపించే కొద్దీ అనేది నేను నోరెత్తకోకుండా పోయేది. అట్లా దేవుడు నన్నేమో అన్ని ఆపదలలో నా కొడుకు పైనుంటి కింద పడినాడు, మిద్దె మీద కాలు ఇరిగింది. మన శుద్ధి శోధనం లేదు. నేను మోకాళ్ళ నుంచి కన్నీళ్లు కార్చి ప్రార్థన చేసిన నా కొడుకును లేవనెత్తినాడు దేవుడు. నా కొడుకులకి ఏ ఆపద వచ్చినా కానీ దేవుడు ఆదుకుంటానే ఉన్నాడు. కానీ ఆయన చేయి ఇడ్చలే, నన్ను ఇడ్చలే, నా కొడుకులను, కోడళ్ళని, మనవళ్ళని ఎవరిని ఇడ్చలే. నా కోరిక నలుగురు బాధపడుతున్నారు, వాళ్ళు నలుగురిని లేవనెత్తాలా. ప్రసాద్ ఉద్యోగంలో చేరినాడు, ఉద్యోగం పెరుగుటకు సహాయం కావాలా, ఆయన శ్రీధర్కు ఉద్యోగం రావాలా, చేతనుకు పరీక్షల్లో పాస్ కావాలా, నా కొడుకు తాగుతాడు బాలరాజు అని, ఆయన తాగుడు మానుకోవాలని నా ప్రార్థన వల్ల తాగానంటే ఆడు పడిపోతున్నాడు. ఇప్పుడు ఏం లే, ఇప్పుడు ఒక రకంగా మారినాడు, ఒక రకంగా ఉన్నాడు తాగకుండా. ఏం తాగుతున్నాడు అట్లా తాగుతున్నాడు, గొడవలు పెట్టుకుంటున్నాడు. అట్లాంటివన్నీ నాకు మేలు చేస్తా వచ్చినాడు దేవుడు. ఇది నా సాక్ష్యం. సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.